Hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ మాఘ పౌర్ణమికి మేము అమ్మవారికి సహస్ర పుష్పార్చన చేసుకున్నాము. పూజా విధానం అంతా మీతో షేర్ చేసుకుంటాను. వీడియో లాస్ట్ వరకు చూడండి.
మహాలక్ష్మి నమోస్తుతే.
పౌర్ణమికి మనం భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ముడుపు కట్టుకుంటే మనది ఏదైనా కోరిక నెరవేరుతుందని ఇక్కడ నమ్మకం. ఈ అమ్మవారి గుడి Akkayapalem లో ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి చాలా బాగా పూజలు జరుగుతాయి. ఈ అమ్మవారి గుడి సాయిబాబా గుడితో కలిపి ఉంటుంది. ముడుపు ఎలా కట్టాలో నేను వీడియో లాస్ట్లో చెప్పాను. ఇక్కడ ముడుపు కట్టాక మూడుసార్లు ప్రదక్షిణ చేసి అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. ఇక్కడ గౌరీ సేవా సంఘం మహిళా మండలి వాళ్ళు ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు. ఇక్కడ శ్రీమతి ఇందిరా గారి చేతుల మీదుగా పూజలన్నీ చాలా అద్భుతంగా జరుగుతాయి. పౌర్ణమి పూజలైతే ఇక్కడ చాలా ఫేమస్. ఈ పౌర్ణమికి అమ్మవారికి లావెండర్ కలర్ చామంతులతో సహస్ర పుష్పార్చన చేయాలనేది నిర్ణయించబడింది. గణేష్ పూజతో మొదలై తరువాత లలితా సహస్రం, మణిదీపవర్ణం, కుంకుమ పూజ, ఇంకా భక్తి పాటలు జరుగుతాయి. రండి, అమ్మవారికి జరిగిన సహస్ర పుష్పార్చన ఎలా జరిగిందో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే బ్రహ్మాజంబూద్వీపే భరతవర్షే భరతఖండే శ్రీశైలస్య ఈశాన్ వనస్పత్యాగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాఘ్రాపయామి ధూపం దర్శయామి.
ధూపం సమర్పయామి.
దీపం దగ్గర రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. సాధ్యం సంయుక్తం వన్హినా యోజితం ప్రియం గ్రహాణమంగళం దీపం త్రైలోక్యపరావహ భక్త్యాదేవం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే తాహి మానఘాద్వారా దివ్య జ్యోతిర్నమస్తే సాక్షాత్ దీపం దర్శయామి. ఆవృత్తులు ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. భోగం.
సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సుందరలలిత సుందరగిరులు అనంగదేవి పరిచారకులు గోమేధిక మణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మంగళ సౌందర్యాలు సకల వేదముల ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య వనములు దివ్యాశ్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరి జగన్నికొండ సంభూత దేవకార్య సముచిత కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర నిరుసల్లాప మాధుర్య వినిర్వచిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మధ్యకామేశ మానస అనాకలిత సాదృశ్య సుఖ శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయార్జాన్విత రత్నగ్రైవేయ చింతాకాల వర ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమ నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశికారూప శ్రీకంఠార్థ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి వ్యక్త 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 స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా
గాయత్రీ వ్యాహృతి సంధ్యా త్రిజపుందా నిషేవిత తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమ నిత్య యవ్వన మధుశాలిని మధుగోదండ రక్తాక్షి మధుపాటల కండపు తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాత మలయాచల వాసిని సుముఖి నళిని శుభ్రు శోభనాసురనాయక కాలకంఠి కాంతిమతి శోభిని సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాత యశస్విని విశుద్ధ చక్రనిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత ఆయుష్మాన ప్రియస్వస్థ వస్లోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినేశ్వరి అనాహతాబ్జనిలయ శ్యామావదనద్వయ దంష్టోజ్వల క్షమాలాది ధరారుద్ర సంసుత.
సర్వయోనే సర్వత్రికండే త్రైలోక్యమోహన చక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షిణి బుద్ధాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి నృత్యాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వసా పరిపూరక చక్రస్వామిని గుప్తయోగిని అనంగ కుసుమే అనంగ మేకలే అనంగ మదనే అనంగ మదనాతురే అనంగ రేగే అనంగ వేగిని అనంగాంకుశే అనంగమాలిని సర్వ సంక్షోభ చక్రస్వామిని గుప్తయోగిని సర్వ సంక్షోభిని సర్వ విద్రావిణి సర్వాకర్షిణి సర్వాసాధిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వజృంభిణి సర్వవశంకరి సర్వరంజని సర్వోన్మాదిని సర్వార్థ సాధికే సర్వసంపత్తి పూరణి సర్వమంత్రమయి సర్వపాప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం దేవగణార్చిత సేవితలింగం భావై భక్తిభిరేవ చ లింగం దినకర కోటి ప్రభా సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సమోదతే. నమస్తే మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే.
మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే.
సేమ్ అలాంటిదే క్లాత్ ఉంది.
ఏండి సులోచన గారు, ఇది మనది పాట ఉంది కదా.
సర్వయోనే సర్వత్రికండే త్రైలోకమోహన చక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షిణి దుర్గాకర్షిణి అహంకారదేవి మహాలక్ష్మి నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహా
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరద్రేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే సర్వరూపేభ్యः వేదాः వేదం బ్రహ్మహంతం ఆదిత్యవర్ణమోస్తే సర్వాణి రూపాణి విదిత్య ప్రభూతం కామో దాస్యోస్మాన్ విందేయం పురుషాణం తాంబూలం సమర్పయామి.
తీసేసి పెట్టండి. తాంబూలం అక్కడ ఉంటుంది చూడండి. ఓకే సరే.
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరద్రేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే సర్వరూపేభ్యः వేదాः వేదం బ్రహ్మహంతం ఆదిత్యవర్ణమోస్తే సర్వాణి రూపాణి విదిత్య ధీరः నామాని కృత్వా
నేను ఒత్తులు ఇచ్చాను.
నీరాజనం దర్శయామి.
చూడు అమ్మవారిని చూడు చిన్న. గల్లు గల్లు నరావే శ్రీ గౌరీదేవి శివుని.
జై బోలో మాతా మహారాజ్ఞి की జై, బోలో మాతా మహారాజ్ఞి की.
అమ్మవారికి పూజ చాలా బాగా జరిగింది. ఇప్పుడు మనం ముడుపు ఎలా కట్టాలో చూద్దాం రండి. ముందుగా మనం ఒక బ్లౌజ్ పీస్ తీసుకోవాలి. అది ఎరుపు కానీ పచ్చ కానీ పసుపు కానీ అయి ఉండాలి. తరువాత దానిలో ఐదు దోసుల బియ్యం పోసి ఒక తాంబూలం పెట్టాలి. ఒక కొబ్బరి బొండం, మూడు పసుపు కొమ్ములు పెట్టాలి. ఇంకా కొంచెం పువ్వులు, ఎండు ఖర్జూరం దక్షిణ పెట్టి ఇప్పుడు మనం ముడి వేసుకోవాలి. మనసులో అమ్మవారిని స్మరిస్తూ మన కోరిక తీరాలని, తీరాక మనకి కలిగింది మనం పెట్టుకుంటామని కోరుకోవాలి. ఇలా మనం పౌర్ణమి నాడు చేయాలి. అమ్మవారికి తీసుకువెళ్ళి మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత అక్కడ గుడిలో ఇచ్చేయాలి. మహిళా మండలి వాళ్ళు వచ్చే పౌర్ణమికి వేరే పుష్పాలతో అమ్మవారికి సహస్ర పుష్పార్చన చేస్తారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడికి వెళ్ళి చూడండి. ఉంటా అండి. Thank you. Please subscribe to my channel.